Hi, welcome to Oneindia Telugu. మొత్తం మీద దేశంలో సార్వత్రిక ఎన్నికలు అలాగే పార్లమెంట్ ఎన్నికలు ముగిశాయి. అయితే కొద్దిసేపట్ల క్రితమే ఎగ్జిట్ పోల్స్ రిజల్ట్స్ కూడా వచ్చేసాయి. అయితే ఎగ్జిట్ పోల్ రిజల్ట్స్ చూసుకుంటే మాత్రం Tamilanadu ఫస్ట్ Tamilanadu చూసుకుంటే మాత్రం బీజేపీ రెండు స్థానాలు కైవసం చేసుకుని తెలుస్తుంది. అలాగే అక్కడ Congress కొంచెం పట్టు సాధించి కూడా దాదాపు ఎనిమిది సీట్లు కైవసం చేసుకున్నట్లుగా తెలుస్తుంది. అయితే అక్కడ Tamilanadu లో మెయిన్ పార్టీ అయిన డిఎంకే డిఎంకే అత్యధికంగా ఇరవై ఒకటి స్థానాలు కైవసం చేసుకోబోతుందని ఎగ్జిట్ పోల్స్ వెల్లడిస్తుంది. అయితే అక్కడ మరో పార్టీ అయిన పిఎంకే మాత్రం ఒక్క స్థానానికి పరిమితమైంది. ఇక Kerala విషయానికి వస్తే Kerala లో బీజేపీ ఒక్క స్థానానికి పరిమితం అయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇక Congress అయితే అక్కడ తన పట్టు కొనసాగిస్తుంది. ఇంతకుముందు కూడా అక్కడ Congress దాదాపు అన్ని సీట్లు కైవసం చేసిన విషయం తెలిసిందే. కానీ ఈసారి మాత్రం దాదాపు పదమూడు సీట్ల కోసం కైవసం చేసుకునే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. ఇంకా అక్కడ లోకల్ పార్టీ అయిన ఐయుఎంఎల్ మాత్రం ఒక్క స్థానానికి పరిమితమయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇక పొరుగు రాష్ట్రమైన Karnataka లో మాత్రము బీజేపీ దాదాపు పద్దెనిమిది సీట్లు కొనసాగించే అవకాశాలు కనిపిస్తున్నాయి. కాకపోతే ఇవి results exit poll exit poll వరకే ఉన్న విషయం తెలిసిందే. కాకపోతే పద్దెనిమిది నుంచి కొంచెం గ్రాఫ్ పడిపోయి కూడా ఏడు స్థానాలు కోల్పోయి దాదాపు పదకొండు సీట్లకు పరిమిత అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇక Congress విషయానికి వస్తే మాత్రం Congress అక్కడ Karnataka లో ఉన్న గవర్నమెంట్ కాబట్టి అక్కడ ప్రజెంట్గా అయితే ఎనిమిది సీట్లు కైవసం చేసుకున్న ఎగ్జిట్ పోల్స్ వెల్లడించింది. కాకపోతే ఇంకా గ్రాఫ్ పెరిగి ఇంకా ఎనిమిది సీట్లు ప్లస్ అయ్యి మొత్తం మీద పదహారు నుంచి పదిహేడు సీట్లు కూడా వచ్చే అవకాశాలు ఉన్నట్లుగా తెలుస్తుంది. ఇక జేడీఎస్ మాత్రం రెండు సీట్లపై రెండు సీట్లకు మాత్రమే పరిమితం అయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇక మెయిన్గా చూసుకుంటే మాత్రం టీజీ Telangana విషయానికి వస్తే మాత్రం బీజేపీ ఈసారి అత్యధికంగా స్థానాలు ఏడు సీట్లు కూడా గెలుచుకునే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి తెలుస్తుంది. ఇంకా మెయిన్ రిజల్ట్కి వచ్చేసరికి ఒక రెండు సీట్లు తగ్గి పక్క అయితే ఐదు సీట్లు గెలిచి గెలుచుకోవచ్చని ఎగ్జిట్ పోల్స్ వెల్లడిస్తున్నాయి. ఇక Congress తన గ్రాఫ్ను పెరిగించి మరో ఎనిమిది సీట్లు ప్లస్ ఇంకా నాలుగు సీట్లు మొత్తం మీద అయితే పన్నెండు సీట్ల వరకు పరిమిత పరిమితమయ్యే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. ఇక బీఆర్ఎస్ మాత్రం ఒక సీటుకు పరిమితమయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. సో బీఆర్ఎస్ ఈసారి అసెంబ్లీ ఎన్నికల్లో తన ఓటమి చవిచూసి ఇటు అసెంబ్లీ ఎన్నికల్లో ముప్పై ఎనిమిది సీట్లు సాధించిన విషయం తెలిసింది. ఇప్పుడు బీజేపీకి మాత్రము దాదాపు ఏడు సీట్లు అంటే బీఆర్ఎస్కి వచ్చిన సీట్లు ఎక్స్చేంజ్ చేసుకున్నట్లయింది, బీఆర్ఎస్ వర్సెస్ బీజేపీ అన్నట్లయింది. ఎందుకంటే ఇంతకుముందుకు బీఆర్ఎస్ దాదాపు పన్నెండు సీట్లు ఉండేది, బీజేపీ మాత్రం రెండు సీట్లు ఉండేది. కాకపోతే ఈసారి Telangana లో బీజేపీ ఏడు, Congress ఎనిమిది నుంచి పన్నెండు, ఒక బీఆర్ఎస్ మాత్రం ఒకటి, ఆ ఒకటి కూడా కొంచెం అటు ఇటుగానే ఉన్నట్టుగా తెలుస్తుంది. ఇక ఎంఐఎం మాత్రం ఖచ్చితంగా ఓల్డ్ సిటీలో తన ఒక్క స్థానాన్ని మాత్రం పరిమితమయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇక మొత్తం మీద చూసుకుంటే దేశం మొత్తము ఏపీ వైపే కన్నుందని తెలుసు. సో ఏపీలో మాత్రము బీజేపీ దాదాపు రెండు నుంచి నాలుగు సీట్లు అంటే ఈసారి బీజేపీ కొంచెం చరిష్మా కలిసిందని చెప్పుకోవచ్చు. సో మొత్తం మీద రెండు నుంచి నాలుగు సీట్లు కైవసం చేసుకునే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇక వైసీపీ తన గవర్నమెంట్ ఇంతకుముందు ఫామ్ చేసింది కాబట్టి ఇప్పుడు దాదాపు పదమూడు సీట్లను కైవసం చేసుకొని మెయిన్ రిజల్ట్స్కి వచ్చే కొంచెం గ్రాఫ్ పడిపోయి కూడా పదమూడు నుంచి దాదాపు ఏడు నుంచి పదమూడు సీట్ల మధ్య వైసీపీ వస్తుందని తెలుస్తుంది. సో టీడీపీ మాత్రము తొమ్మిది సీట్లకు కైవసం చేసుకుని పక్కా తొమ్మిది సీట్లు ప్లస్ ఇంకా తన గ్రాఫ్ పెరిగించి ఇంకో ఆరు సీట్లు కైవసం చేసుకున్నట్లు కనిపిస్తుంది. సో మొత్తం మీద అయితే టీడీపీ తొమ్మిది నుంచి పద్నాలుగు సీట్లు అందే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. ఇంకా కొత్త పవన్ కళ్యాణ్ పార్టీ అయిన జనసేన పార్టీ మాత్రము రెండు సీట్లు మాత్రం ఎంపీ సీట్లు ఖచ్చితంగా గెలుచుకునే అవకాశాలు కనిపిస్తున్నాయి.